ప్రజలకు అమ్ముతా ఉన్నారు. గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి విషయం ఏంటి? ఫ్రీగా ప్రజలందరికీ ఇసుక అందాలా అనేటువంటి ఒక పాలసీని కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది. కానీ దురదృష్టం ఏంటంటే కూటమిలో ఉండే నాయకులు కూడా వీటికి సపోర్ట్ చేసేటువంటి పరిస్థితి మనం ఆదోనిలో చూస్తా ఉన్నాం. మాకు కూడా ప్రెజర్స్ వచ్చినాయి, మాకు కూడా ఒత్తిళ్ళు వచ్చినాయి. ఏదేమైనప్పటికీ అక్రమ ఇసుక రవాణాను భారతీయ జనతా పార్టీ ఆదోనిలో తీవ్రంగా ఖండిస్తుంది.
మేము అన్నీ చేసి వచ్చిన వాళ్ళు. ఇది చూడండి, ఇంకా మీరు ముందు మేము కూడా గరుసు ఇసుక అందరికీ జనాలకి సరిపోయేటట్లు వాళ్ళకి చేరేటట్లు మేము కూడా చేస్తాం. మాకు కూడా కూటమిలో మాకు కూడా ఒక భాగం ఉంది, జనాలకి సేవ చేయాలా, జనాలకి మంచి చేయాలనేది. ఇంకా మేము కూడా మొదలు పెడుతున్నాం, మొదలు పెడతాం కూడా. ఇప్పుడు గరుసులో కానీ, గరుసులో తక్కువ రేట్ అమ్మాలా, ఉచితంగా బియ్యం కూడా ఉచితంగా పెట్టినారు గవర్నమెంట్ వాళ్ళు. బియ్యం కూడా ఉచితంగా ఎవరు కార్డు హోల్డర్ ఉన్నారో వాళ్ళకు కూడా ఉచితంగా బియ్యం అందాల. ప్రతిదీ మేము కూడా ఇక నుంచి మేము కూడా జనాల్లో అందుబాటులో ఉంటామని నేను కూడా నా అభిప్రాయంగా నేను విన్నవించుకుంటాను.
అంటే మీ పైన ఉద్దేశపూర్వకంగా వస్తున్నారు అంటారు.
అది వాళ్ళకి తెలుసు. నా దాదాపు నేను ట్రాక్టర్ పొద్దున ఉదయం 7 నుంచి దాదాపు తెల్లవారుజామున 7 నుంచి 10 వరకు చేసినారు. లాస్ట్కి ఏమన్నారు, అది వాళ్ళ మనసులో ఏముందో అక్కడ పోయి ఉసుక చేసినారు, వచ్చేసినాం. అంటే దాన్ని పెద్ద దాన్ని రాద్ధాంతం చేయడం ఏమని ఏం లేదు. మేము మా దగ్గర బిల్స్ ఉన్నాయి, మా దగ్గర ట్రాక్టర్ పర్మిట్, ఇది టిప్పర్ పర్మిట్ ఉంది. ఏమంటే ఇక్కడ ఒక ఇరుకు సందు ఉంది, ఎక్కడంటే మన ఇక్కడ మాల్గిరి అని ఉంది. ఆ ఏరియాలో చిన్న రోడ్డు, మన ఆదోని ఉండేవి పెద్ద పెద్ద రోడ్లు ఏమో హైవే ఏమి ఉండవు, చిన్న రోడ్లు. అందులో ట్రాక్టర్ పోతుంది. అందులో వచ్చేసి ట్రాక్టర్ పోతే అక్కడ టిప్పర్ అయితే ఉందో అక్కడ నుంచి తీసుకొని వచ్చి మేము ట్రాక్టర్ తీసుకొని వాళ్ళ మేస్త్రికి మేము ఇసుక సప్లై చేస్తున్నాం. అంతే తప్ప ఆ అక్రమ రవాణా అంటే దాంట్లో ఏదో ఉసుకలు ఏదో సరాయినో లేకుంటే ఏదన్నా గంజాయినో పెట్టి అమ్మడం లేదు మేము. మీరు కావాలంటే చెక్ చేసుకోండి వచ్చి, మేము కూడా సరెండర్ అవుతాం. చూడండి కొద్దిగా ఎక్కడున్నాం మేము.
అంటే ట్రాక్టర్ ఇసుక సంబంధించిన ఎలాంటి పేపర్లు కానీ
అన్నీ ఉన్నాయి,
లేవని చెప్పారు కదా.
లేవంటున్నారు, ఇప్పుడు ఉన్నాయని చూపిస్తే మరి అన్నీ ఉన్నాయి. వాళ్ళకి ఏం టార్గెట్ ఉందో ఏమో మనకేం తెలియదు. అన్నీ ఉన్నాయి మా దగ్గర.
ఉద్దేశపూర్వకంగానే చేస్తున్నారు.
ఉద్దేశపూర్వకంగానే ఇది, ఉద్దేశపూర్వకంగానే ఇది.
మీ పేరు సార్? మీకు సంబంధించింది ట్రాక్టర్, ఇంకొక వేరే 3-4 ట్రాక్టర్ కూడా కొంతమంది బీజేపీ నాయకులు నిలుపుదల చేశారని చెప్పేసి అధికారులు కూడా పిలిపించారు.
అవును సార్.
వాళ్ళ వర్షన్ ఏమంటే మా కూటమి నాయకులు కూడా అనుమతి లేకుండానే ఇసుకని రవాణా చేస్తున్నారు, ఎక్కువ డబ్బులకి రవాణా చేస్తున్నారు. అది మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏమో ఉచిత ఇసుక అని చెప్తున్నాడు, మరి ఇట్లా అక్రమంగా సంపాదన కోసం వాళ్ళు ఇట్లా చేస్తున్నారని చెప్తున్నారు. మీరేం చెప్తారు?
ఇప్పుడు చూడండి సార్, ఇప్పుడు చంద్రబాబు సార్ పెట్టింది ఉచిత ఇసుక పాలసీ కరెక్ట్, మంచిదే సార్. ఎందుకంటే గత ప్రభుత్వంలో చూసే గత ప్రభుత్వంలో అయినా ఈ ప్రభుత్వంలో చాలా అతి తక్కువ రేట్లో మంచి ఇసుక.